విష్ణుమూర్తికి అంకితం చేసిన రోజు, ప్రత్యేకంగా విశిష్టత కలిగిన రోజు ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు tholi ekadasi పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున లక్ష్మీ వల్లభుడు 4 నెలల పాటు క్షీరసాగరంలో శేషతల్పంపై యోగ నిద్రలోకి వెళ్తారనమాట. మరి ఇంత విశిష్టత కలిగి ఉన్న ఈ రోజున మా ఊరి సింగరాయకొండలో శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో స్వామి వారికి పాలాభిషేకం, పంచామృతాభిషేకం, 1108 బిందెలతో జలాభిషేకం నిర్వహించారనమాట. అంతేకాకుండా ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉన్న సూర్య భగవానుడు దక్షిణ దిశకు ప్రయాణిస్తూ ఉంటాడు. అంటే ఉత్తరాయణ కాలం నుంచి దక్షిణాయన కాలం ప్రారంభమవుతుందన్నమాట. అంతేకాకుండా చాతుర్మాస వ్రతాలు, దీక్షలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ రోజున ఉపవాసం చేయటం వల్ల మనలో ఉండే జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను మనసు అనే ఆయుధంతో ఒకే తాటిపైకి తెచ్చేందుకు సాధ్యమవుతుందన్నమాట. సారాంశం ఏంటంటే నిశ్చలమైన మనస్సుతో నిబద్ధత గల పోరాటం చేయాలే గాని నిన్ను నిలబెట్టే ఏకాదశులు నిన్ను పలకరించకపోవు.